హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా చెప్పి చెప్తున్నాను, పౌరుషం అనేది ఉండాలి మనిషికి. పౌరుషం లేనిదే బతకలేం. పౌరుషం చూపించే కాడ చూపించాలి. ఎక్కడ చూపించాలి? మన చదువులో చూపించాలి, మన చేసే పనిలో చూపించాలి. పని రాదనుకోండి నేర్చుకొని చూపించాలి. అలాంటి కాడ పౌరుషం. చేతకాని పౌరుషం వేరే చోట చూపిస్తే మనమే మనకే దెబ్బ. పది మందిలో నానుతాం, పది రకాలుగా పది మంది పది రకాలుగా మాట్లాడతారు. అదంత అవసరమా? చూపించే కాడ చూపిస్తే మన ప్రయోజకులం అవుతాం. చదువు మీద పెట్టండి, పెద్ద ఉద్యోగం వచ్చింది. పని మీద నిలబెట్టి పనిమంతుడు అవుతావు. అవునంటారా కాదంటారా? ఎందుకంటే ఇది చాలా మంది ఒకప్పుడు ఆలోచించేవాళ్ళు. అలాగా ఆలోచించి పౌరుషానికి విలువ ఉండేది. ఇప్పుడు పౌరుషానికి విలువ లేదు. ఆమె చేతి మనం చేసేది ఏందిలే, వీళ్ళంటే మనకేందిలే, మనం ఎంజాయ్ చేసామా, తిరిగామా, ఫోన్ మాట్లాడామా, వచ్చామా, ఇది నేర్చుకుంటున్నారు మగపిల్లలైనా ఆడపిల్లలైనా. అది కరెక్ట్ కాదు. రేపటి రోజు నీ లైఫ్ ఎలాగా సాగుతుందని ఆలోచించుకుంటలేదు. ఆలోచించుకోవాలండి. ఆలోచించుకోకపోతే మనిషి అన్నాక పుట్టింది ఒకరి మీద ఆధారపడి బతకడానిక, అది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా అలా అనుకుంటే మీరు ఎలా ఉంటారు? ఒకసారి ఆలోచించుకోండి. లైక్ చేయండి.